కృష్ణ మీరు గుర్తుపట్టేశారా?
హరే కృష్ణ.
ఇలా రోడ్డు మీద రా. బాబోయ్ ప్రమాదం నాయన.
ఏం ప్రమాదం లేదు సార్.
రోడ్డు మీద అసలు ఇదేమో అన్నయ్య రోడ్లు ఎంత బాగుంది, అద్భుతమైన రోడ్డు. మేము బెల్లం కోసం అని ఆగాం. ఈ బెల్లం కొనాలి, ఇలాంటి వాళ్ళని ప్రోత్సహించాలి తప్పనిసరి.
కొంచెం ఆశీర్వదిస్తారా?
దానికి గిఫ్ట్ కూడా ఇవ్వగలను. పుచ్చుకో అట్లా. తల్లి ఏం పేరు? శ్రీకృష్ణ ఏం పేరు నీ పేరు?
భవిష్య.
ఆ?
భవిష్య.
భవిష్య. భవిష్యత్తులో బోల్డ్ అంత పెద్దదాని అయిపోయి బోల్డ్ అంత గొప్పదాని అయిపోలే. నాన్న పేరు వినాలే, నాన్న మాట విన- నా కార్డు వచ్చిందా? అందరికి వచ్చిందా? నాన్న ఒకసారి మంత్రం చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే గోవిందా అమ్మయ్య, మా బంగారు తల్లి గిఫ్ట్ కూడా వచ్చేసిందమ్మో, దొరకదనుకున్నాను నేను.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే గోవిందా.
అమ్మయ్య భలే దొరికింది, భలే దొరికింది. ఒక్క నిమిషం ఉండే. ఆ, తల్లి అమ్మో చాలా మంచి గిఫ్ట్. కాబట్టి ఇది మూడు పేటలు అయిపోయింది. సింగిల్ పేట అయితే బాగుండు, దానికి హెవీ అయిపోతుంది. అమ్మాయి దొరికింది, ఇది బెస్ట్. చేయి చేపట్టు తల్లి. హ్యాపీ బర్త్డే టు you. అది నవ్వుతుంది. ఇప్పుడు బర్త్డే కాదు కదా, ఈయన బర్త్డే చెప్తున్నాడు ఏంటి బాబు? ఇందులోనా నీ పాస్ కూడా? ఆ.
కాదు కాదు, ఎదర ఎదర ఆపుదామండి.
వద్దు వద్దులే.